అందరికీ నమస్కారం అండి. ఈ మధ్యన ఈ గత రెండు మూడు రోజులుగా శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు చెప్పులు చూపించి మా ముఖ్యమంత్రి గారిని, మా మినిస్టర్ గారిని, మా నాయకులందరినీ బెదిరించిన సంఘటన తర్వాత నిన్న మా ముఖ్యమంత్రి గారు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు తన గోడును తన తనదైన శైలిలో తన మాటను నిన్న ఒక పబ్లిక్ మీటింగ్లో చెప్పుకోవడం జరిగింది. ఏమని? మీకున్నవేంటి, మాకు లేనివేంటి, మీకున్న వాటితో మీరు ఎలా పోరాటం చేస్తున్నారు, మాకున్న వాటితో మేము ప్రజలకు సేవ ఎలా చేయాలని ఆలోచిస్తున్నాం అని చెప్పి చెప్పుకోవడం జరిగింది. దీనికి ఎంకటి కృష్ణ అనే ఒక నీచుడు, ఓ యాంకరు తనదైన భాషలో వక్ర భాషలు చెప్పడం మొదలెట్టాడు. ఏమంటాడు వాడు? అసలు పవన్ కళ్యాణ్ పెళ్ళిళ్ళ గురించి వీళ్ళకెందుకు? మొన్న ఒక పది రోజు ఇరవై రోజుల క్రితం ఈ వెధవన్నర వెధవ లుచ్చగాడే వెన్నుపోటు గురించి మీకెందుకు అంటాడు. చంద్రబాబు పొడిచిన వెన్నుపోటు స్వర్గీయ ఎన్టీ రామారావు గారి గురించి మీకెందుకు అంటాడు. అది కుటుంబ విషయం అంటాడు. ఒరేయ్ వెధవన్నర వెధ, కుటుంబ విషయం ఎప్పుడవుతుందంటే అది నాలుగు గోడల మధ్య జరిగి ఆ తద్వారా ఆ సంఘటన ద్వారా వేరే వాళ్ళకి ఎవరికీ ఎఫెక్ట్ కానంత వరకు అది కుటుంబ విషయం అవుతుంది. దాన్ని ఎవరు పట్టించుకోరు, దాని గురించి ఎవరు కామెంట్ చేయాల్సిన అవసరం కూడా లేదు. కుటుంబ విషయం ఎక్కడ? రాజ్యాంగ ప్రకారం ఎన్టీ రామారావు గారిని పదవీచ్యుతుడిని చేసిన చంద్రబాబు విషయం అది కుటుంబ విషయం కాకపోయినా అది రాజ్యాంగంలో కల్పించిన చంద్రబాబు గారికి హక్కు కాబట్టి ఎవరూ మాట్లాడలేదు, ఎవరు మాట్లాడడానికి అవకాశం కూడా లేదు. కానీ స్వర్గీయ నటరత్న విశ్వవిఖ్యాత నటరత్న సార్వభౌముడు ఓపెన్గా వచ్చి తను బతికున్న ఆరు నెలల పాటు చంద్రబాబుని చీల్చి చెండాడు. నా అల్లుడే నన్ను చంపేశాడు, నా అల్లుడే నన్ను వెన్నుపోటు పొడిచాడు, నా పిల్లలే నాకు భోజనం పెట్టలేదు, నాకు నా డబ్బు తిన్న వాళ్ళే నా ముడ్డి కడగలేదు నాకు పక్షవాతం వస్తే అని చెప్పుకున్నారు కాబట్టి అది పబ్లిక్ అయింది. అలాగే ఈ ఈ కొణిదెల పవన్ కళ్యాణ్ చేసిన ఈ చదువు లేని, ఇంటర్మీడియట్ ఫెయిల్ అయిన, నీతి జాతి లేని వెధవన్నర వెధవ చేసిన కార్యక్రమాలు పెళ్ళిళ్ళు విడాకులు ఇచ్చేసి భరణాలు ఇచ్చాడా ఇవ్వలేదా అనేది మాకు అనవసరం. భరణాలు ఇచ్చాడని కొందరు ఒక లేడీ చెప్పింది, ఎంత ఇచ్చి వదిలించుకున్నాడని. ఒక లేడీ గురించి ఆ ముగ్గురు పెళ్ళాల్లో ఒక లేడీ గురించి ఒకటి చెప్పుకున్నారు, అవి బయటకు వచ్చాయి. ప్లస్ రేణుక రేణు దేశాయ్ అనే వ్యక్తి, పవన్ కళ్యాణ్ మాజీ భార్య గారు, భార్యామణి గారు కూడా చెప్పారు ఏమని, ఈ వెధవన్నర వెధ లుచ్చాగాడు పెళ్ళిళ్ళు చేసుకోవడం తప్పులేదు, ఈ పెళ్ళిళ్ళు చేసుకునేటప్పుడు నేను వివాహ బంధంలో ఉన్నప్పుడే ఇంకా ఆమెను తీసుకొచ్చి ఇంట్లో ఆమెకు గర్భాధానం చేశాడని ఓపెన్గా వీడియో చేయడం జరిగింది. అంటే ఇక్కడ ఒక నాయకుడిని చెప్పుకునేవాడు ఇలాంటి నీచ నికృష్ట పనికి పాల్పడితే ఆ వీడియో కొన్ని కోట్ల మంది తెలుగు ప్రజలు ప్రపంచవ్యాప్తంగా చూస్తే మన తెలుగువారి పరువు మంటగలిస్తే, ఇలాంటి తెలుగువారి పరువు మంటగలిపిన వెధవ గురించి మేము మాట్లాడడం తప్పంటావు నువ్వు. నీకే అధికారం ఉంది ఆ మాట మాట్లాడడానికి? రేణు రేణు దేశాయ్ గారు వచ్చి చీఫ్ మినిస్టర్కి మొరబెట్టుకున్నారా, పెళ్ళాలు వచ్చి మొరబెట్టుకున్నారా అన్నారు. రే పెళ్ళాలందరూ వచ్చి మొరబెట్టుకున్నారు. రే పూనం కౌర్ అనే ఆమె నా దగ్గరికి వచ్చి మొరబెట్టుకుంది, కావాలంటే అడుగు, గ్రీన్ పార్క్ హోటల్లో ఎవరిని కలిసింది, ఏ విషయాలు చెప్పిందని. ఇది రెండు వేల పద్దెనిమిదిలో జరిగింది. ఆ రోజు ఆమె మాట్లాడిన మాటలన్నీ నాకు రికార్డ్ అయి ఉన్నాయి నా దగ్గర. కానీ ఏ రోజు కూడా అది నేను చెప్పలేదు, మా పార్టీ వారు చెప్పలేదు. ఎందుకంటే ఒక ఆడదాన్ని కించపరాల్సిన అవసరం మాకు లేదు. అది పవన్ కళ్యాణ్ స్వ విషయం. ఆ రోజు ఆమె చెప్పింది పవన్ కళ్యాణ్ ఆమెకు మధ్య జరిగిన అనేక రకమైన చీకటి కోణాలు ఆమె చెప్పడం జరిగింది. ఆమె గురించి నేను ఇవాళ మాట్లాడటం తప్పు, ఎందుకంటే ఆమెనే అడుగు. రమాభాస్కర్ అనే వ్యక్తిని నువ్వు గ్రీన్ పార్క్ హోటల్లో కలిసి కాఫీ కాఫీ హాల్లో కలిసి ఏం చెప్పావు అని నీకు దమ్ముంటే పూనం కౌర్ గారిని అడుగు. ఆవిడ మాకు చెప్పిన విషయాలు ఇక్కడ చెప్పడానికి నాకు మనసు ఒప్పుకోవట్లేదు. ఎందుకంటే ఆమె ఒక లేడీ. ఆమె పవన్ కళ్యాణ్ గారు మీ నీ ఆరాధ్య దేవుడు, ఆరాధ్య నాయకుడు, ఏ విధంగా ఆమెను మోసం చేశాడో ఆమె నాకు అన్నీ చెప్పింది. ఇవి ఇక్కడ అప్రస్తుతం. కానీ నువ్వు ఒక విషయం గుర్తుపెట్టుకో, ఎప్పుడైతే బాధితురాలు బయటకు వచ్చి చెప్పుకుంటుందో అది మీ వాళ్ళిద్దరి మధ్యలో జరిగిన సంఘటన కాదు, అది ప్రజా జీవితానికి ఎఫెక్ట్ పడుతుంది. ఇలాంటి నీచుడు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి నీచుడు రేపొద్దున్న అసెంబ్లీలో అడుగు పెడితే రాజకీయాలు సర్వనాశనం అయిపోతాయనే బాధతో మేము ఈ మాటలు చెప్తున్నాం.
రెండు వేల పంతొమ్మిదిలో మా ఆంధ్రప్రదేశ్ ప్రజలు చాలా తెలివైన వాళ్ళు, నీ అంత తెలివి తక్కువ దద్దమ్మలు కాదు. కాబట్టే వాడిని చెప్పుచ్చు కొట్టి బయటికి పంపారు, అసెంబ్లీలో రాకుండా చేశారు. రెండు వేల ఇరవై నాలుగులో కూడా అదే జరుగుతుంది. ఇకపోతే వాళ్ళది ప్రైవేట్ అంటున్నావు, ఎన్టీ రామారావు గారు వెన్నుపోటు ప్రైవేట్ అంటున్నావు, పవన్ కళ్యాణ్ పెళ్ళిళ్ళు ప్రైవేట్ అంటున్నావు. మరి అదే నోటితో ఏ అశుద్ధం తిని మాట్లాడుతున్నావు? చెల్లిని బయటికి పంపించాడు, తల్లిని బయటికి పంపించాడు అని. ఆ తల్లి చెల్లి నీ దగ్గరకు వచ్చి చెప్పా చెప్పారా? నీ దగ్గరకు వచ్చి నీకేమైనా స్పెషల్ ఇంటర్వ్యూ వచ్చి చెప్పారా వాళ్ళిద్దరూను జగన్మోహన్ రెడ్డి ఇలా చేశాడు అలా చేశాడని? అవన్నీ ఊహాగానాలు. జగన్మోహన్ రెడ్డి ఏంటో మొన్నే చెప్పారు షర్మిలమ్మ గారు, అన్నకి నాకు ఏ రకమైన విభేదాలు లేవని. తల్లి ఏ రోజు నాకు కొడుక్కి విభేదాలు చెప్పలేదు. మొన్న కూడా ఆవిడ మా ప్లీనరీకి రావడం జరిగింది. ఆవిడ నేను తెలంగాణలో షర్మిలమ్మ దగ్గర ఉంటున్నాను కాబట్టి నాకు కుదరదు కాబట్టి పార్టీ గౌరవ అధ్యక్ష పద పదవికి నేను రాజీనామా చేస్తున్నాను ఆవిడ చెప్పింది. మరి దాన్ని కూడా నీ నోటితో మాట్లాడుతున్నావే, ఆవిడిద్దరూ చెప్పుకుంది. ఈ భార్యలు, మాజీ భార్యలు, మాజీ గర్ల్ ఫ్రెండ్లు ఎన్టీ రామారావు గారు సొంతంగా లక్ష్మీపార్వతి వైఫ్, ఎన్టీ రామారావు గారి వైఫ్ కూడా మాకు చెప్పుకుంది కాబట్టి అది పబ్లిక్ అయింది. దాని గురించి స్పందించాల్సిన అవసరం ముఖ్యమంత్రిగా శ్రీ జగన్మోహన్ రెడ్డి గారికి ఉంటుంది, నాయకులుగా రాజకీయాల్లో ఉన్నాం కాబట్టి మా అందరికీ ఉంటుంది. సో మా అందరికీ హక్కు లేదని మాట్లాడే హక్కు నీకు లేదు ముందు. ఇకపోతే నువ్వెలాంటి వాడో చెప్తాను విను. నువ్వు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ అయిపోయిన వెంటనే ఢిల్లీ వచ్చి సాయిరెడ్డి గారి ఇంట్లో ఆయన కాళ్ళు పట్టుకున్నది తెలియదు అనుకుంటున్నావు నాకు? నేను అక్కడ ప్రత్యక్ష సాక్షిని, ఇప్పటికీ నా దగ్గర ఆధారాలు ఉన్నాయి. కానీ నేను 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 మాట్లాడను, ఎందుకంటే ఆ రోజు నువ్వు ఒక ఉద్యోగ ఉద్యోగస్తుడిగా వచ్చి ఉంటావు, ఉద్యోగం కోసం అడిగుంటావు సాయిరెడ్డి గారిని అని అనుకున్నాను అనుకున్నాను నీ నీ ఉద్యోగానికి సంబంధించిన విషయం నేను మాట్లాడకూడదు, అది నీ బ్రతుకు తెరువు. కానీ ఈరోజు నువ్వు ఎంత రెచ్చిపోయి మాట్లాడుతున్నావు మా నాయకుల మీద, సిగ్గుందా నీకు? ఆ రోజు సాయిరెడ్డి గారి ఇంటికి ఢిల్లీలో వచ్చిన సందర్భం మర్చిపోతున్నావా? నేను నిన్ను విష్ చేయడం మర్చిపోతున్నావా? నా దగ్గర ఆధారాలు కూడా ఉన్నాయి. కానీ నేను నీ పొట్ట మీద ఆ రోజే కొట్టకూడదు, ఒకటి పొట్ట మీద కొట్టే ఉద్దేశం నాకు లేదు కాబట్టి, ఒక ఒకటి పొట్ట మీద కొట్టే ఉద్దేశం మా నాయకులు లేదు కాబట్టి, సాయిరెడ్డి గారు దేవుడు లాంటి మనిషి కాబట్టి సాయిరెడ్డి గారు కూడా ఏ సందర్భంలోనూ నువ్వు వచ్చిన విషయం చెప్పలేదు ఎవరికైనా.
నేను ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే నువ్వు మా నాయకుల గురించి నీచంగా మాట్లాడుతున్నావు కాబట్టి చెప్తున్నాను. నువ్వు ఢిల్లీ వచ్చి సాయిరెడ్డి గారి కాళ్ళు పట్టుకున్నావో లేదో నీ గుండెల మీద వేసి చెప్పు. నువ్వు ఉద్యోగం అడిగావా ఏం అడిగావు అనేది నాకు అన నాకు అనవసరం, నేను చెప్పదలుచుకోలేదు ఇక్కడ. కానీ నువ్వు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లు ఓడిపోయిన తర్వాత మీ చంద్రబాబు నాయుడు నువ్వు వచ్చిన మాట నిజము, ఇందులో అబద్ధం ఉంటే నువ్వు ప్రత్యేకముఖంగా ఖండించు, ఛానల్లో ఖండించు, అప్పుడు చెప్తాను. కాబట్టి రాజకీయాలు మాట్లాడడానికి అనవసరంగా ఎవరూ రారు. మా జగన్మోహన్ రెడ్డి గారు అసలు రారు. ఆయన కొన్ని లక్షల సార్లు మా అందరికీ చెప్పారు, ఒకరి ఒకరి వ్యక్తిగత విషయాల్లోకి పోకండి, ఆడవారిని కించపరచకండి అని మాకు కొన్ని లక్షల సార్లు ఆయన చెప్తూ ఉంటాడు, హితబోధ చేస్తూ ఉంటాడు. ఒక్కరోజు గుర్తుపెట్టుకోండి, ఆయన కానీ ఏ రోజైనా మీరు రెచ్చిపోండి అనే మాట చెప్తే ఎవ్వరి ఆంధ్రప్రదేశ్లో నీచ రాజకీయాలు చేసే ఎవ్వడి బట్టలు ఒంటి మీద ఉండవు. అందరి బట్టలు విప్పేయడానికి మేము రెడీగా ఉన్నాం. కానీ మా జగన్మోహనుడు, మా నాయకుడు నీచమైన రాజకీయాలు చేయొద్దన్నాడని, చేయొద్దని పదే పదే చెప్తున్నాడు కాబట్టి మేము అందరూ ఆగాం. మా నాయకులు సాయిరెడ్డి గారు కానీ, సజ్జల రామకృష్ణారెడ్డి గారు, సుబ్బారాజు రెడ్డి గారు కానీ వ్యక్తిగత విషయాల్లోకి వెళ్ళకండి అని పదే పదే మాకు దిశానిర్దేశం చేస్తూ ఉంటారు. అందుకే మేము వ్యక్తిగత విషయాల్లోకి వెళ్ళం. కానీ ఆ వ్యక్తిగత విషయాలు జీవితంలో జీవితంలో ఎన్నో తప్పులు చేసిన వెధవలు, నీచులు, పవన్ కళ్యాణ్ అంటే వాళ్ళు, చంద్రబాబు నాయుడు వాళ్ళు రోడ్డు మీదకి వచ్చి మేము పతితులని పదే పదే చెప్పుకుంటే ప్రజలకి నిజం చెప్పాల్సిన అవసరము, ప్రజలకు నిజం చెప్పాల్సిన బాధ్యత రాజకీయాలు ఉన్న ప్రతి ఒక్కరి ఒక్కరి మీద ఉంది. కాబట్టి నిజాలు చెప్తున్నాం. ఇకపోతే నువ్వు పిచ్చ పిచ్చ వేషాలు మానేయి. చంద్రబాబు కొట్టిన వెన్నుపోటుని ప్రజలది కాదు వాళ్ళదనకు. పవన్ కళ్యాణ్ చేసే నీచ నికృష్ట పనులు, వివాహ వ్యవస్థను నాశనం చేసే పనులు నువ్వు వెనకేసుకు రాకు. వాడు చంద్రబాబు మోచేతి కింద నీళ్ళు తాగుతూ వాడు చంక నాకుతూ నీ ఉద్యోగం చేసుకో. ఇకపోతే నీకు బూతికిట్టుగాడికి గొడవలు ఉన్నాయట, అవి అన్నీ మాకు తెలుసు. కానీ వాటి గురించి మేము మాట్లాడము, ఎందుకంటే నువ్వు ఒక ఉద్యోగస్తుడివి, లేదా నువ్వు డైరెక్టర్ని ఏదైనా చెప్పుకో, నీ ఉద్యోగం నువ్వు చేసుకో, నీ పిల్లల్ని నువ్వు పోషించుకో. కానీ నువ్వు ఎక్కువ చేసి జగన్మోహన్ రెడ్డి గారిని పర్సనల్గా నిందించడం కానీ, మా పేర్ని నాని, మా కొడాలి నాని, మా మినిస్టర్లని, మా మాజీ మంత్రులను ఎవరినైనా ఎక్కువగా మాట్లాడావంటే బట్టలు ఊడదీసి తంతాం, గుర్తుపెట్టుకో. వేషాలు వెంకటే, వెంకటకృష్ణ, మర్యాదగా చెప్తున్నా, నువ్వు మర్యాదగా రాజకీయాలు చేస్తానంటే రాజకీయాలు చేయి, లేకపోతే ప్రజలందరికీ నువ్వు సందేశాలు ఇస్తున్నావేంటి? నువ్వు రాజకీయ నాయకుడువా? నువ్వు ఆఫ్టర్ ఆల్ ఒక టీవీలో యాంకర్వి, ఉద్యోగస్తుడివి. నువ్వు రాజకీయాలు చేయదలుచుకుంటే ఉద్యోగం మానేసి రా రాజకీయాల్లోకి, స్టేజ్ మీదకి రా, బయటికి రా, ఆంధ్రప్రదేశ్ అంతా తిరుగు, రాజకీయాలు మాట్లాడు. అప్పుడు నీకు రాజకీయంగా మేము సమాధానం చెప్తాం. కానీ ఒక ఉద్యోగస్తుడు చేయాల్సిన పని ఏంటి? నువ్వు ప్రజలకి అందించాల్సిన విషయం ఏంటి? అది కరెక్ట్గా అందించు. జగన్మోహన్ రెడ్డి గారు ఇలా అన్నారు, పవన్ కళ్యాణ్ ఇలా అన్నాడు, ప్రజలు నాయనతలోనే మాట్లాడు. నువ్వే ప్రజలకు జగన్మోహన్ రెడ్డి గారు ఇలా మాట్లాడకూడదు, పేర్ని నాన్నగారు ఇలా అనకూడదు, కొడాలి నాన్నగారు ఇలా అనకూడదు, నువ్వెవడరా చెప్పడానికి? నువ్వెవడు అసలు చెప్పడానికి? ఎవరైనా సరే ఒక పనికి పనికి ఎవరైనా ఒక పని తప్పు పని చేస్తే దానికి ప్రతిక్రియ ఉంటుంది, ప్రతి విమర్శ ఉంటుంది. ఇవి రాజకీయాల్లో విమర్శల భాగాలు. నువ్వేం చేస్తున్నావు? మేం మాట్లాడకూడదంట, నువ్వు మోచేతి కింద తా నీళ్లు తాగే లుచ్చాగాడిని చంద్రబాబు నాయుడు వెనకేసుకొస్తూ ఇప్పుడో మాట అప్పుడో మాట మాట్లాడిన పవన్ కళ్యాణ్ టూ థౌజండ్ నైన్టీన్లో ఏం మాట్లాడాడరా? చంద్రబాబు అనే నీచుడు, నికృష్టుడు, వాడు అవినీతిపరుడు, వాడు వస్తే ఆడపిల్లలకి రక్షణే ఉండదు, వాడిని ఓడించండి అని చెప్పిన పవన్ కళ్యాణ్ ఈ వాడొచ్చి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో నేను చంద్రబాబు కలుస్తున్నా, మీరు నాకు ఓటేయండి అని చెప్తాడా? సిగ్గుందా? ఇలాంటి సిగ్గులేని వెధవల్ని వెనకేసుకొస్తూ నువ్వు ఉద్యోగం చేయగడ్డా రాజకీయాలు చేస్తే చెప్పు తీసి కొడతారేమనుకున్నావు? Take care Venkatakrishna, ఉద్యోగం జాగ్రత్తగా చేసుకో, నీ యజమానికి ఏం కావాలో అది చేసుకో, అంతేగాని నీచ రాజకీయాలు చేయడం మొదలెట్టావా తాట తీస్తాం, చెప్పులు ఇరగతీస్తాం, ఏమనుకున్నావో? Take care. జై హో జగన్.